హలో అందరికీ, welcome back to my channel Pragna vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దయచేసి ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, ఇంకా నేనైతే మార్నింగ్ లేచి ఇంట్లో పనులను అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే బ్యాగ్స్ అయితే సదిరి పెట్టేశాను. మేమైతే సిటీ వెళ్ళడానికి అయితే రెడీ అయ్యామండి. ఇంకా మా వారు వాళ్ళ ఫ్రెండ్ అయితే కార్ తీసుకొని వచ్చిండు. ఇంకా కార్లో అయితే కార్ అయితే మా హస్బెండే నడుపుతున్నాడు అండి. ఇంకా వాళ్ళ పక్కన ఉన్నది వాళ్ళ ఫ్రెండ్. ఇంకా సిటీకి అయితే బయలుదేరిపోయాము.
అలా ఉంటే డిలీట్ చేసి మళ్ళీ పెట్టు. డిలీట్ చేసి.
ఇంకా మేమైతే వెనకాల ఏ సీట్లో అయితే కూర్చున్నాము. ఇంకా మా పాప అల్లరి అల్లరి చేస్తుంది, అస్సలు కూర్చోవట్లేదు. ఇంకా ఆ డోర్ కాడ నిలబడుతుంది, ఈ డోర్ చూస్తుంది, ఇంకా వెనకాల వచ్చే బండ్లు అయితే చూస్తుంది. ఇంకా ఫైనలీ అయితే రూమ్కి దగ్గర రూమ్కి అయితే వచ్చేసామండి. అసలు చాలా డేస్ అవుతుంది రూమ్కి రాక. అసలు మొత్తం చెత్త చెత్త అయితే అయిపోయింది. ఎక్కడ చూసినా దుమ్ము, ఇంకా పురుగులు అవన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఈ ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. అప్పటి వరకు అయితే ఇంకా వేరే పని ఏమి ఉండదు. చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం కింద అయితే దుమ్ము ఉండిపోయింది.
హాయ్ అండి. వచ్చి రాగానే పనులైతే చూడండి ఎలా ఉన్నాయో, ఎక్కడివక్కడ ఉన్నాయి. నైన్ మంత్స్ తర్వాత వచ్చాము ఇంటికి. అస్సలు ఎంత చెత్తగా ఉందో అంటే మొత్తం దుమ్ము అయితే చాలా ఉంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఈ కర్టన్స్ కూడా తీసి ఉతికేసుకోవాలి అసలుకి. పని అయితే చాలా ఉందండి. ఇప్పుడైతే ఇక్కడ కిచెన్ మొత్తం అయితే నీట్గా అయితే ఒక్కొక్కటిగా తీసి బయట పెట్టేసి కడిగేయాలి మొత్తము. ఇవన్నీ బయట పెట్టేసుకోవాల్సినవే. ఇంపార్టెంట్వి ఏమన్నా ఉన్నాయి అంటేనే కొంచెం తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ సదురుకోవాలి నేను.
ఇంకా ఫస్ట్ అయితే కిచెన్తో నుంచే స్టార్ట్ చేసానండి. ఇంకా పని మొత్తం అయితే చాలా ఉంది, ఇంకా చేయాలి. మేమైతే వన్కి అయితే వచ్చాము రూమ్ దగ్గరికి. పని మొత్తం అయిపోయే వరకు అయితే ఫైవ్ అయ్యింది. ఫైవ్ థర్టీ వరకు అయితే పనే ఉన్నది. ఇంకా ఒకవైపు నేను చేస్తున్నాను, ఒకవైపు మా హస్బెండ్ అయితే బయట చేస్తున్నాడు. బయట ఊడవడం కానీ, వాటర్ వేసి పట్టడం కానీ, ఇంట్లో సామాన్ సదరడము చాలా వరకు అయితే బాగానే హెల్ప్ చేసిండు. ఇంకా నేనైతే ఇక్కడ కిచెన్ మొత్తం సదిరేసుకొని బయట పెట్టేసుకోవాలి. బయట పెట్టేసుకొని ఒకసారి అయితే ఊడ్చి తడిబట్టేసి తుడిచేసినాక ఇంకా అంట్లో అయితే మొత్తం కడిగేసుకొని ఇంకా మళ్ళీ సదురుకోవాలి.
ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తానండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.